Kanakadhara ఛానల్లో చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఏంటి అంటే, దేవుడి గురించి మాట్లాడేటప్పుడు, పూజల గురించి చెప్పేటప్పుడు నువ్వు జుట్టు విరబోసుకొని చెప్పకమ్మా అని చెప్తున్నారు. ఒకటండి, నేను పూజ చేసేటప్పుడు, మంత్రాలు చదివేటప్పుడు ఎప్పుడు వీడియో పెట్టలేదు, పెట్టను కూడా. ఎందుకు అంటే నాకు మా హస్బెండ్కి మడి బట్టలు ఉన్నాయి. పొద్దున మేము పూజ చేసేటప్పుడు కంప్లీట్గా రెడ్ చుడిదార్ నాది ఉంటుందండి. టాపు, బాటమ్, దుపట్టా వేసుకొని నేను పూజ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కొంచెం హెయిర్ అంతా అట్లా సెట్ చేసుకున్న తర్వాతనే నేను వచ్చి మీకు వీడియో పెడతాను. మీరందరూ నా వీడియోస్ చూస్తే కనుక మీరు ఎప్పుడు నేను పూజ చేసే వీడియోలు పెట్టను. పూజ తరువాత వీడియోస్ పెట్టేసి ఇంకా నేను షూట్కి వెళ్ళిపోతాను. ఇంకా పూజ చేసిన తర్వాత నేను షూట్కి రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు కూడా ఇలా అవ్వద్దు, మాట్లాడేటప్పుడు కూడా పూజ గురించి మాట్లాడొద్దు అంటే నేను జుట్టు మొత్తం ఏం విరబోసుకొని మాట్లాడట్లేదండి. పైన క్లిప్ కూడా పెట్టుకుంటాను. అండ్ ఈ మధ్య అంటే ముందు తెలిసి తెలియక నేను పూజ చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేసి ఉంటాను. కానీ ఇప్పుడు చేసే పూజల్లో ఇప్పుడు అన్నీ తెలుసుకొని కంప్లీట్గా వాటిని చూసి నేర్చుకొని పాటిస్తున్నాను, పాటిస్తాను కూడా. సో నా గురించి ఎక్కువగా మీరు అట్లా వరీ అవ్వకండి. నేను జుట్టు విరబోసుకొని పూజ చేయట్లేదు. చక్కగా ప్యాక్ చేసుకొని అండ్ సపరేట్ పూజ బట్టలు వేసుకొని పూజ చేసిన తర్వాతనే కంప్లీట్ మీకు వీడియో ఇస్తున్నాను. Thank you.